ఏక విభాగానికి సమయం 15 నిమిషాలు. సారవులు 6 మంది, తోడాలు 3. కాడు విరిగినా, గొలుసు తెగినా, రాడ్డు వంగినా మీకు ఇచ్చిన సమయంలో టచ్ చేసుకోవాలి. అటు చివర చివర ఆ యొక్క మూల ముందు మూట టచ్ అయినా రాడ్డు తీసి రాడ్డు మార్చొచ్చండి. జంపగా ఉంది మూట, ముందు మూట టచ్ అయితే చాలు. అటు చివర చివర మూట టచ్ అయిన తర్వాతనే రాడ్డు తీసి రాడ్డు మార్చాలి. సైడ్ బార్డర్ లైన్ బండ టచ్ అయితే మీ యొక్క కొలతలు అక్కడికి తీయబడును. తోకలు మటుకు పెట్టరాదండి, ముందు తెలియజేస్తున్నారు. కమిటీ వారు చూసుకోవాలన్నా రెండు చేతులు తోకలు కమిటీ వారే చూసుకోవాలి. అటు చివర చివర లైన్స్ కూడా కమిటీ వారే చూసుకోవాలి. కమిటీది తుది నిర్ణయం, ముందు తెలియజేస్తున్నాం. శివారెడ్డి గారు ఒకసారి పగ్గాలు కొండయ్య పెద్ద. ఏక విభాగంలో మొదటి బహుమతి దాత అయినటువంటి అటువంటి శివారెడ్డి గారు పైకెత్తు పైకెత్తాలి, పైకెత్తు కూడా. ఇప్పుడు తీయండి. మొదటి బహుమతి దాత శ్రీ సారే బాలసాయి గారు చేతుల మీదుగా ఈ యొక్క పోటీలు ప్రారంభిస్తున్నారు. వారికి ధన్యవాదములు. ఓకేనండి. గోపాల్ గారు పగ్గాలు ఎవరు తీసుకోవాలి? మీరేనండి. ఓకే. అనా ప్రదర్శన జరుగుతున్నప్పుడు గీతకు లోపల ఎవరు కూడా రావద్దండి. కమిటీ వారు గమనించుకోవాలి, ఎవరిని రానివద్దు.
సెకండ్ ఇది కూడా మాల అది కూడా ఇప్పుడు వచ్చిండు ఎయిర్గాడు రాకూడదని ఎందుకంటారు స్వామి? చూడాలంటే అందరు రావాలంటే ఇక్కడ పెట్టింది అందరికి, అందరి కోసం. అయితే మళ్ళీ
ఏక విభాగంలో డ్రాలో మొదటి జతగా శ్రీ మల్లాలమ్మ తల్లి ఆశతో బండి వెంకట శివారెడ్డి గారు, వాసుదేవపురం, రాచపాలెం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి.
మళ్ళీ అందరు పోతారు అమ్మ స్వామి ఇంకా.
మీకు ఇప్పుడే చెప్పామండి, వచ్చి ఇక్కడ నిలబడండి. అన్న రానిలేనా ఇట్లాండి, అందరూ ఇట్లాండి, అటువైపు వెళ్ళండి, గుడి వద్దకు అటు పోవాలి.
కాదు, ఏ చెప్పు.
కమిటీ వారు గమనించుకోవాలండి. ప్రతి జతలు కూడా తోకలు టచ్ చేయరాదు, రెండు చేతులు ఉపయోగించరాదు, చేత దెబ్బరాదండి.
లైవ్ వద్దా? లైవ్ పెట్టాలా?
ముందు మూట టచ్ అయిన తర్వాతనే రాడ్డు తీసి రాడ్డు మార్చాలి.
బండి
అన్న దయచేసి ఏ పక్క ఉండాలి ఏ పక్క సైడ్ ఉండండి అన్న, ఏమనుకోకండి అన్న. కోర్టులో ఉండకండి, కోర్టులో ఉండకుండా సైడ్ ఉండండి అన్న, ఏమనుకోకుండా దయచేసి దయచేసి ఏమనుకోకుండా సైడ్ ఉండండి.
మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని నిమిషం 3 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. బండి వెంకట సుబ్బారెడ్డి గారు, వాసుదేవపురం, రాజుపల్లె మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వద్ద మొదటి జతగా పోటీలో ఉన్నాయి. మొత్తం 16 జతల పోటీకి రావడం జరిగింది. జతకు జతకు కాంపిటీషన్, మంచి కాంపిటీషన్. నాకు తెలిసి ఏక గీతలూరు పరిధిలో ఇవే 16 జతలు రావడం ఈ యొక్క 6 పళ్ళ విభాగంలో మంచి కాంపిటీషన్. అన్నా మీరు ఒక్కరు పోతే చాలు, అంతమంది ఏం పనిలేదు. ఎత్తులమ్మకి కమిటీ వారు ఒకళ్ళే పోండి, మీరంతా అవసరం లేదు, ఒకళ్ళే చూసుకోండి, అంతమంది ఎత్తులమ్మటి అవసరం లేదు. లైన్ చూసుకోవాలి బాబు. 2 నిమిషాల 15 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. బండి వెంకట సుబ్బారెడ్డి గారు, వాసుదేవపురం, రాజుపాలెం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వద్ద పోటీలో ఉన్నాయి. క్రమశిక్షణ పాటించాలండి, లోపల ఎవరు కూడా రావద్దు. చేత దెబ్బరాదు, కర్రత పడవరాదు. సైడ్ యాక్టింగ్ బాగుండదు. లైన్ చూసుకోవాలి బాబు, ఊరికే ముందు మూట చేతే చాలు. మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 28 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. బండి వెంకట సుబ్బారెడ్డి గారు, వాసుదేవపురం, రాజుపాలెం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా జత మొదటి జతగా పోటీలో ఉన్నాయి.
బండి వెంకట శివారెడ్డి గారు, వాసుదేవపురం, రాజుపాలెం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా సారథ్యం వహిస్తున్న వారండి. ఈ యొక్క జత యజమాని బండి వెంకట శివారెడ్డి గారు, వాసుదేవపురం.
అన్న దయచేసి కోర్టు రేఖ ఇక్కడ కోర్టులోకి రాకుండా బయట ఉండండి, ఏమి అనుకోకుండా దయచేసి.
రెండవ జత వారు సిద్ధంగా ఉండాలండి. చివరి 5 నిమిషాలు ఉండగానే కార్యకర్తలకు కోర్టు ప్రయోజనానికి రెడీగా ఉండాలి. కాళికామాత హాస్పిటల్ పీకే వెంకట రామాంజనేయులు వారి ఇష్టపాలెం. బండి వెంకట శివారెడ్డి గారు, వాసుదేవపురం, రాజుపాలెం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వద్ద మొదటి జతగా పోటీలో ఉన్నాయి. అవకాశం ఎవరు లోపల జరుగుతుంది. కమిటీ వారు కూడా ఒకరే ఇద్దరు బండి పిలమటి లైన్ ఇస్తారు బాబు.
లైన్ కాడ మనుషులను మనం మన కాడ వచ్చేప్పుడు వెనక్కి పోమనాలి.
5వ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 35 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. బండి వెంకట శివారెడ్డి గారు, వాసుదేవపురం, రాజుపాలెం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వద్ద పోటీలో ఉన్నాయి.
బండి వెంకటశివారెడ్డి గారు, వాసుదేవపురం, రాజుపాలెం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా జత మొదటి జతగా పోటీలో ఉన్నారు. రెండవ వారు కొండయ్య గారు పదవిస్తామని కాళికామాత ఆశ్రతు ఇట్టు వెంకట రామాంజనేయులు గారు, ఇసప్పాలెం, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా జత చివరి 5 నిమిషాలు ఉండగానే కోర్టు ప్రయాణానికి వచ్చేసి ఖాళీ కట్టుకుని సిద్ధంగా ఉండాలి. ముందే వచ్చి ఖాళీ కట్టుకోవాలండి. మూడు నిమిషాలు రెడీ చేసుకోవాలి. కమిటీ వారికి సహకరించాలి. ఎక్కడ యజమానులు ఎవరు వచ్చేవారు. 6వ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 4 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. బండి వెంకట శివారెడ్డి గారు, వాసుదేవపురం, రాజుపాలెం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా జత మొదటి జతగా పోటీలో ఉన్నాయి. బండి వెంకటేశ్వరారెడ్డి గారు, వాసుదేవపురం గ్రామం, రాజుపాలెం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా జత మొదటి జతగా పోటీలో ఉన్నాయి. క్రమశిక్షణ పాటించాలి. చేత దెబ్బరాదు, కర్రత పడవరాదు, తోకలు టచ్ చేయరాదండి. కమిటీ వారు గమనించుకోవాలి. పెద్ద జతలు కూడా గమనించుకోవాలి.
టీచర్ గాడు వెనకాల నుంచి టీచర్ గాడు కూడా గొలితే ఇవాళ సతుకు
7వ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 45 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి.
15 లైవా ఏమన్నా ఏది ఛానల్?
సమయం 5 నిమిషాలు ఉన్నది.
ఛానల్ ఫస్ట్
సమయం 5 నిమిషాలు.
నీది.
టైము
సమయం 5 నిమిషాలు ఉన్నది.
అవును, మొత్తం తీయాలా లేకుంటే కొంచెం తీయాలా?
బండి వెంకటశివారెడ్డి గారు, వాసుదేవపురం,
ఏ లైవ్ అని ఇంకొక పెడితే.
అదేయో
రాజుపాలెం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వద్ద పోటీలో ఉన్నారు. గీత జరుగుతున్నారు మీరు కూడా. గీత జరుగుతున్నా బాబు బాయ్.
కుంపాటి కడుకుని వేసుకునేరా.
సమయం 4 నిమిషాలు ఉన్నది. బండి వెంకటేశ్వరారెడ్డి గారు, వాసుదేవపురం, రాజుపాలెం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వద్ద పోటీలో ఉన్నారు. రెండో జత వారు బయలుదేరి రావాలి. రాజుపాలెం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వద్ద మొదటి జతగా పోటీలో ఉన్నాయి. రెండవ జత వారు ఏట వెంకట రామాంజనేయులు గారు చెప్పాలా సిద్ధంగా వచ్చి కాడు కట్టుకోవాలి మీరు. కొండయ్య గారు, సమయం 3 నిమిషాలు ఉన్నది. సమయం 3 నిమిషాలు ఉన్నది. బండి వెంకట శివారెడ్డి గారు, వాసుదేవపురం, రాజుపల్లె మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వద్ద మొదటి జతగా పోటీలో ఉన్నాయి. సమయం 2 నిమిషాలు ఉన్నది. సమయం 2 నిమిషాలు ఉన్నది. 9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 6 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. బండి వెంకట శివారెడ్డి గారు, వాసుదేవపురం, రాజుపాలెం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వద్ద పోటీలో ఉన్నాయి.
బండి వెంకట శివారెడ్డి గారు, వాసుదేవపురం, రాజుపల్లె మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వద్ద పోటీలో ఉన్నాయి. సమయం ఒక్క నిమిషము ఉన్నది. తోకకొచ్చారు. కమిటీ వారు గమనించుకోవాలి. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 20 సెకండ్ల పూర్తి చేస్తున్నారు. అన్న, నీళ్లు అటువైపు చిమ్ముకోవాలి, ఇటువైపు నీళ్లు చిమ్మరాదు.